1 సమూయేలు గ్రంథము 21వ అధ్యాయము. దావీదు నోబులో యాజకుడైన అహీమెలెకు యొద్దకు వచ్చెను. అహీమెలెకు దావీదు రాకకు భయపడి, నీవు ఒంటరిగా వచ్చితివేమని అతనినడుగగా, దావీదు, రాజు నాకు ఒక పని నిర్ణయించి నేను నీకు ఆజ్ఞాపించి పంపిన పని ఏదో అదెవనితోనైనను చెప్పవద్దనెను. నేను నా పనివారిని ఒకానొక చోటికి వెళ్ళ నిర్ణయించితిని. నీ యొద్ద ఏమున్నది? 5 రొట్టెలు గాని మరేమైనా గాని ఉండిన యెడల అది నాకిమ్మని యాజకుడు అహీమెలెకుతో అనగా, యాజకుడు, సాధారణమైన రొట్టె నా యొద్ద లేదు, పనివారు స్త్రీలకు ఎడముగా ఉన్నవారైతే ప్రతిష్ఠితమైన రొట్టెలు కలవని దావీదుతో అనెను. అందుకు దావీదు, నిజముగా నేను బయలుదేరి వచ్చినప్పటి నుండి ఈ 3 దినములు స్త్రీలు నాకు దూరముగానే ఉన్నారు. పనివారి బట్టలు పవిత్రములే. ఒకవేళ మేము చేయు కార్యములు అపవిత్రమైన యెడల ఏమి? రాజును బట్టి అది పవిత్రముగా ఎంచదగునని యాజకుడితో అనెను. అంతటా యెహోవా సన్నిధి నుండి తీసివేయబడిన సన్నిధి రొట్టెలు తప్ప అక్కడ వేరు రొట్టెలు లేకపోగా, వెచ్చని రొట్టెలు వేయు దినమందు తీసివేయబడిన ప్రతిష్ఠితమైన రొట్టెలు యాజకుడు అతనికిచ్చెను. ఆ దినమున సౌలు యొక్క సేవకులలో ఒకడు అక్కడ యెహోవా సన్నిధిని ఉండెను. అతని పేరు దోయేగు. అతడు ఎదోమీయుడు. అతడు సౌలు పశువుల కాపరులకు పెద్ద. రాజు పని వేగిరముగా జరపవలెనని ఎరిగి, నా ఖడ్గమునైనను ఆయుధములనైనను నేను తేలేదు, ఇక్కడ నీ యొద్ద ఖడ్గమును ఈటెను ఉన్నదా అని దావీదు అహీమెలెకునడుగగా, యాజకుడు, ఏలాలోయలో నీవు చంపిన గొల్యాతు అను ఫిలిష్తీయుని ఖడ్గమున్నది, అదిగో బట్టతో చుట్టబడి ఏఫోదు వెనుక ఉన్నది, అది తప్ప ఇక్కడ మరి ఏ ఖడ్గము లేదు, దాన్ని తీసుకొనుటకు నీకిష్టమైన యెడల తీసుకొనుమనగా, దావీదు దానికి సమానమైనదొక్కటియు లేదు, నాకిమ్మనెను. అంతటా దావీదు సౌలుకు భయపడినందున ఆ దినమునే లేచి పారిపోయి గాతు రాజైన ఆకీషునొద్దకు వచ్చెను. ఆకీషు సేవకులు, ఈ దావీదు ఆ దేశపు రాజు కాడా? వారు నాట్యమాడుచు గాన ప్రతిగానములు చేయుచు సౌలు వేల కొలది హతము చేసెననియు దావీదు 10,000 కొలది హతము చేసెననియు పాడిన పాటలు ఇతని గురించియే గదా అని అతన్ని బట్టి రాజుతో మాట్లాడగా, దావీదు ఆ మాటలు తన మనసులో ఉంచుకొని ఆకీషునకు బహుగా భయపడెను. కాబట్టి దావీదు వారి ఎదుట తన చర్యలను మార్చుకొని వెర్రివాని వలె ద్వారపు తలుపుల మీద గీతలు గీయుచు ఉమ్మి తన గడ్డము మీద కారనిచ్చుచూ ఉండెను. వారతన్ని పట్టుకొని పోగా పిచ్చి చేష్టలు చేయుచూ వచ్చెను. కావున ఆకీషు రాజు, మీరు చూచితిరి గదా, వానికి పిచ్చి పట్టినది, వీన్నెందుకు తీసుకుని వచ్చితిరి? పిచ్చి చేష్టలు చేయువారితో నాకేమి పని? నా సన్నిధిని పిచ్చి చేష్టలు చేయుటకు వీన్ని తీసుకుని వచ్చితిరేమి? వీడు నా నగరిలోనికి రాతగునా అని తన సేవకులతో అనెను.